Maruti eight hundred A C model two thousand one petrol version. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఓకేనా, వీడియోలకి అయితే వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti eight hundred A C model two thousand one petrol version ఈ కార్ని అయితే పెట్టారు. Manual steering, manual window, but పోతే ఏసీ వర్కింగ్ ఉందంటున్నారు. Company paint, non accident, sixty six thousand kilometers మాత్రమే తిరిగింది, జెన్యున్ రీడింగ్ అంటున్నారు. ఓకేనా, బట్ పోతే two thousand one two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. లోపల సీటింగ్ గీటింగ్ మొత్తం చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. టైర్స్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా, కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా అంటే చాలా బాగుంటుంది. Two thousand one model Maruti eight hundred A C two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఓకేనా, చూడొచ్చు. కార్ అయితే ఇంజన్ గుడ్ కండిషన్ అని చెప్తున్నారు, గుడ్ సస్పెన్షన్ అంటున్నారు. సిక్స్టీ సిక్స్ థౌజండ్ మాత్రమే రీడింగ్ తిరిగింది, ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా, కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది అన్న. ఎందుకంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కోసం మన ఛానల్లో లో బడ్జెట్ కార్లకి ప్రిఫరెన్స్ ఇస్తాం. బట్ పోతే దీని ప్రైస్ ఫార్టీ ఫైవ్ ఎక్స్పెక్ట్ చేసిర్రు. మనం దీని ప్రైస్ యాక్చువల్లీ బిలో ఫార్టీ పెడదాం అనుకున్నాం, అన్న ఉండి లేదు ఫార్టీ త్రీలో నెగోషియబుల్ ఇస్తున్నారు. సరే ఓకే అన్న చెప్పినాం. ఫార్టీ త్రీ థౌజండ్లో నెగోషియబుల్ ఉంది. బట్ మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే మూవ్ కండి, లేకుంటే లేదు. చాలామంది డ్రైవింగ్ నేర్చుకోవడం కోసం, హ్యాండ్ ఫ్రీ కావడం కోసం డైరెక్ట్ కొత్త కారు కొంటే కొత్త కారు డ్యామేజ్ అయ్యే అవకాశం కాబట్టి ఫస్ట్ ఇటువంటి మారుతి కారు మీద డ్రైవింగ్ నేర్చుకోవడం అనేది చాలా వీలుగా ఉంటుంది, ఫ్రీగా ఉంటుంది. ఓకేనా, అలాగే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ తిరగడానికి కూడా వాళ్ళ కోసం మనమైతే దీన్ని రికమెండ్ చేస్తాం. ఓకేనా, two thousand one model two thousand twenty seven seventh month అంటే మీకు ఇంకా దాదాపు త్రీ ఇయర్స్ ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఓకేనా, engine good condition, fifty percent tyres ఉన్నాయి, company paint, non accident, A C working ఉందంటున్నారు, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా, కార్ టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. బట్ పోతే నలభై మూడు వేల్లో తగ్గింపు ఉంది. అదే మీరు కారు దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసుకొని అప్పుడు తగ్గింపు చేసుకోండి. ఓకేనా, మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. ప్రైస్ అనేది మీరు పోయి మాట్లాడి తగ్గించుకోవచ్చు అన్న, ఏదైనా సరే మనం చెప్పిన రేట్ ఏముండదు. ఓకేనా, మనం ఫార్టీ త్రీ థౌజండ్ ఎక్కువ తక్కువ అన్న విషయం కాదు, తగ్గింపు ఉంది అన్నప్పుడు మీరు పోయి తగ్గింపు చేసుకోండి, ఓనర్తో మాట్లాడి చేసుకోండి. సిక్స్టీ సిక్స్ థౌజండ్ తిరిగింది మారుతి ఎయిట్ హండ్రెడ్, ఏసీ కూడా వర్కింగ్ ఉంది, ఏసీ కూడా వర్కింగ్ ఉంది కాబట్టి. బట్ పోతే ఆర్సీ వ్యాలిడిటీ ట్వంటీ సెవెన్ వరకు ఉంది కాబట్టి మనం కూడా ఫార్టీ త్రీ థౌజండ్ పెడుతున్నాం, దాంట్లో కూడా నెగోషియబుల్ ఉంది. కార్ దగ్గరికి వెళ్ళి నెగోషియబుల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సేమ్ పెట్టండి, సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సేమ్ పెట్టండి. ఓకేనా, ఉంటా. Right, bye, stop like. Good morning, good morning, good morning.